WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు మ్యామ్?
నమస్తే రమా. బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
చాలా బాగున్నాను మేడం.
గుడ్.
ఒక్కొక్కసారి మన లైఫ్ సడన్ గా స్టక్ అయిపోతూ ఉంటుంది, ఏమవుతుందో తెలియదు, అలా ఆగిపోతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చెయ్యాలి మనం? అది జాబ్లో కానివ్వండి, పర్సనల్ లైఫ్లో కానివ్వండి, ఎనీథింగ్.
అంటే సిచ్యువేషన్ స్టక్ అవుతాయని అడుగుతున్నా, అంతే కదా?
ఎస్, సిచ్యువేషన్స్ లైఫ్లో స్టక్ అయిపోతూ ఉంటాయి.
అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జాబ్లో స్టక్ అవ్వడము అని అంటే ఏంటి, ఒక అంటే మేబీ వాళ్ళు చేసిన ఉద్యోగంలోనే అలా స్థిరంగా ఉండిపోవడము, ప్రమోషను, ఎదుగుదల, గ్రోత్ లేకుండా ఉండిపోవడము, అది అలాంటిది ఒకటి అయి ఉండొచ్చు.
ఎదుగు పొదుగు లేకుండా ఉండడం.
లేదా ఇంకేదన్నా కొత్త ఆపర్చునిటీస్ రావట్లేదని కూడా అనుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ.
సో అటువంటి పరిస్థితుల్లో లేదా మనం ఈ ప్రదేశానికి వెళ్దాము, లేకపోతే ఇంక అక్కడి నుంచి వెళ్ళలేకపోతున్నాము, అక్కడికి షిఫ్ట్ అవ్వాలని అనుకుంటున్నాము, అటువంటి ధోరణి ఎవరికైనా కనుక ఉంటే ఒక మిరాక్యులస్ నంబర్ ఉందండి. అంటే ఏదన్నా ఏదన్నా డెసిషన్, ఏదన్నా లైఫ్లో ఏదన్నా సిచ్యువేషన్ అలా స్టక్ అయిపోయింది అనుకుంటే, అబ్బాయి ఇది ముందుకు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఎయిట్ సిక్స్ త్రీ అని గ్రీన్ కలర్ పెన్తో కనుక మీరు every day white colour book మీద కనుక ఎయిట్ సిక్స్ త్రీ అని హారిజాంటల్గా కనుక రాసుకున్నట్లయితే, హారిజాంటల్గా రోజు ఒక లైన్ రాసుకోవాలి. రాసుకుని అరవై రోజులు రాయాలి. ఆ లైన్లో ఎన్నిసార్లు రాయాలి అనేది ఇమ్మెటీరియల్.
ఓకే
మీరు లైన్లో ఎన్నిసార్లు అయినా రాయండి, అడ్డంగా ఒక లైన్ రాస్తే చాలు ఎయిట్ సిక్స్ త్రీ అని.
ఓకే
అలా రాసుకుంటూ వెళ్ళిపోయి సిక్స్టీ లైన్స్ కనుక రాసినట్లయితే, అంటే సిక్స్టీ డేస్లో, అరవై రోజుల్లో కాదు మొత్తం కలిపి అరవై లైన్లు నేను ఒకే రోజులో రాస్తాను, కుదరదు కుదరదు.
కుదరదు.
అది సిక్స్టీ డేస్లోనే రాయాలి.
ఓకే
అలా మీరు రాసినట్లయితే ఈ లోపుగానే మీకు స్టక్ అయిపోయిన సిచ్యువేషన్స్ అండ్ నువ్వు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావో అవన్నీ కూడా ముందుకు వెళ్ళిపోతాయి రమా.
ఓకే.
అంటే అది జాబే కానివ్వు, ప్రమోషన్ కానివ్వు, ఏదైనా వేరే ప్రదేశానికి వెళ్ళి ఇంకా షిఫ్ట్ అవుదామా లేదా అని ఊగిసలాడుతూ ఉంటాం ఒక్కొక్కసారి.
అవును
ఎందుకంటే బంకల్లాగా ఒక ప్లేస్కి అలవాటు అయిపోతాము.
అవును
ఆ బంక మనల్ని వదలదు, మనము ఆ బంకను వదలం.
అవును, కంఫర్ట్గా ఫీల్ అయిపోయి అలా ఉండిపోతాం.
అది కంఫర్టబుల్ కాదో ఆ తర్వాత సంగతి తర్వాత
తర్వాత సంగతి మనం అనుకుంటాం అంతే
అనుకుంటాం అంతే, అనుకుంటే బాగుంటుంది,
అంతే.
అవునా? సో ఆ బంకల్ని వదిలిపెట్టాలన్నా కూడా అప్పుడు కూడా ఎయిట్ సిక్స్ త్రీ అనేది చాలా చక్కగా మీరు రాసుకున్నట్లయితే అక్కడి నుంచి మీకు షిఫ్ట్ అనేది మాత్రం ఖచ్చితంగా వచ్చేస్తుంది.
ఓకే, ఏ రోజు స్టార్ట్ చేయాలి మేడం?
వెడ్నెస్డే కానీ, బుధవారం కానీ, శనివారం కానీ స్టార్ట్ చేసుకోండి.
Okay
అలా మీరు స్టార్ట్ చేసుకునేటప్పుడు గ్రీన్ కలర్ పెన్తోనే సుమా, light గ్రీనా డార్క్ గ్రీనా అనేది ఇమ్మెటీరియల్.
okay ఓకే
లైట్ గ్రీన్ అయినా పర్లేదు, డార్క్ గ్రీన్ అయినా పర్లేదు, ఏ పెన్తో అయినా కానీ green colour,
okay okay ఎవరైనా లేడీస్ రాస్తూ ఉంటే ఈ ప్రాసెస్లో వాళ్ళకి ఏమన్నా పీరియడ్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏమన్నా ఆగాల్సింది లేదా?
సంబంధం లేదు రమా, ఇబ్బంది లేదు.
Okay
సిక్స్టీ డేస్ వితౌట్ బ్రేక్ అంతే.
ఓకే
అది ఏమైనా సరే, God forbid, ఏ కారణం చేతనైనా సరే బ్రేక్ రాకూడదు.
okay ఓకే ఓకే.
అస్సలు రాకూడదు.
ఓకే.
మీరు బ్రేక్ వస్తే మళ్ళీ మొదలు పెట్టాలి, మళ్ళీ అరవై కంప్లీట్ చేయాలి.
అవునా? ఓకే. అయితే మన వాళ్ళు బ్రేక్ తీసుకోరు.
<laughs>
జాబ్ రావడానికైనా లైఫ్లో చక్కగా చాలా మందికి సిచ్యువేషన్ వస్తుంది వస్తుంటుంది మేడం, ఏం చేయాలో అర్థం కాదు, ఎంటీగా అయిపోతూ ఉంటాము.
రైట్, డెఫినెట్లీ.
సో వాళ్ళందరికీ కూడా సింపుల్గా ఈజీగా చేసుకునే రెమెడీ చెప్పారు. నమస్తే మేడం.
నమస్తే.